బెంగుళూరు చిత్తూరు నాలుగవ జాతీయ రహదారిలోని బంగారుపాలెం మండలం మొగిలి ఘాట్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందగా మరో ముప్పై మందికి తీవ్ర గాయాలయ్యాయి. Tirupati నుంచి బెంగళూరుకు వెళుతున్న అలిపిరి ఆర్టీసీ డిపో బస్సును చిత్తూరు వైపు వస్తున్న కమ్మీలను తీసుకువెళుతున్న ఓ లారీ అతి వేగంగా వచ్చి మలుపు వద్ద ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం తెలిసిన వెంటనే బంగారుపాలెం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి గురైన ఆర్టీసీ బస్సు, లారీని జేసీబీ యంత్రం ద్వారా తొలగించారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం చిత్తూరు, బంగారుపాలెం, Palamaneru ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. కాగా ప్రమాదం జరిగిన ఘటనను గూర్చి తెలుసుకున్న వెంటనే చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎస్పీ మణికంఠ చందోల్ సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు. ఈ విషయంపై చంద్రబాబు నాయుడు, మంత్రి రాంప్రసాద్ రెడ్డిలు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారని తెలిపారు. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించారని తెలిపారు. మృతుల కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు బంగారుపాలెం మండల్ మోగిలి విలేజ్, మోగిలి ఘాట్ పక్కన ఒక ఆర్టీసీ బస్ తిరుమల నుంచి బెంగళూరు ఒక యాక్సిడెంట్ జరిగింది. సో ఈ యాక్సిడెంట్లో ఒక బస్, రెండు లారీస్, ఒక మోటార్ సైకిల్ ఇన్వాల్వ్ అయింది. ఇప్పటి వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ముప్పై మూడు పేషెంట్స్ మనం హాస్పిటల్స్ షిఫ్ట్ చేసేసాము. ఈ ముప్పై మూడు హాస్ప పేషెంట్స్లో ఇరవై ఐదు పేషెంట్స్ స్టేబుల్గానే ఉన్నారు. ఈ ఇరవై ఐదు పేషెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఏరియా హాస్పిటల్ పలమనేరులో ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందరూ ఇరవై ఐదు పేషెంట్స్ అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. వాళ్ళ కండిషన్ స్టేబిలైజ్ చేస్తున్నాము. అవసరం ఉంటే హయ్యర్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మిగతా ముప్పై మూడులో ఇరవై ఐదు ఎక్కడ ఉన్నారు? ఎనిమిది పేషెంట్స్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేశాము. అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏడు మరణం ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశాము. ఈ ఏడు డెడ్ బాడీస్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. ఇంకా సైట్ క్లియర్ చేస్తున్నాము. సో ఇది ఇప్పుడు వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ముప్పై మూడు పేషెంట్స్ అంటే ట్రీట్మెంట్ చేస్తున్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఏడు పేషెంట్స్, ఏడు మంది డెత్ అయ్యారు. ఒక బ్లాక్ స్పాట్ బేసిక్లీ. లాస్ట్ ఒక ఆరు నెలల్లో కూడా చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. అండ్ గత నెల నేను ఎస్పీ గారు కూడా డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా ఈ పాయింట్ చర్చ చేశాము. And project director and national హైవేకి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోడ్ ట్రాన్సాక్షన్ పాయింట్లో కొన్ని కరెక్షన్ చేయాలి, అంటే టెక్నికల్ డిఫెక్ట్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ డిఫెక్ట్స్ ఇప్పుడు త్వరగా మనం కరెక్ట్ చేస్తాము. ఇమీడియట్గా నెక్స్ట్ వన్ వీక్లోనే ఫస్ట్ అక్కడ రంబల్ స్ట్రిప్స్ కానీ అండ్ మిగతా లైట్స్ కానీ మిగతా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. Because ఇది డేంజరస్.